మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి కామెంట్స్. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం. ప్రజల తీర్పుతో ఆశ్చర్యం కలుగుతుంది, బాధ కూడా కలుగుతుంది. ఇచ్చిన హామీలను జగన్ నెరవేర్చారు. పాలనలో ఎన్నో సంస్కరణలను జగన్ తీసుకొచ్చారు. కానీ ప్రజా తీర్పును అందరూ గౌరవించాలి. వైసీపీ నేతల కోసం పనిచేసిన వారందరికీ కృతజ్ఞతలు. అధికారం ఉన్నప్పుడు ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యామో అధికారంలో లేనప్పుడు కూడా ప్రజలతోనే ఉంటాం. పార్టీ కోసం పనిచేసిన నేతలు, కార్యకర్తలకు అండగా ఉంటాం. ఎవరూ అధైర్యపడాల్సిన పని లేదు. ఓటమికి కారణాలను సమీక్షించుకొని ముందుకు వెళ్తాం. ప్రజలు ఎందుకో ఈసారి వైసీపీ వైపు మొగ్గు చూపలేదు. కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కుటుంబ సభ్యులుగా భావించి అండగా ఉంటాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు నిర్వహించి ఫలితాలు ప్రకటించి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అవకాశం కల్పించడం జరిగింది. ప్రజా తీర్పుని గౌరవిస్తున్నాం. ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు పట్ల మాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది, బాధ వేసింది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశాడు. దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా సంస్కరణలకు నాంది పలికాడు. ఈరోజు విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, వ్యవసాయం విషయంలో కానీ, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకు సంక్షేమం అందించడంలో కానీ, ఎన్నికలకి 2019 ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే నేను ప్రజలకు చేస్తానని చెప్పి ప్రకటించాడో దాదాపుగా 99% వాటిని అమలు చేయడంలో కానీ, ఎక్కడ రాజీ పడకుండా ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులున్నా పేదవాడికి, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకి అండగా నిలవడం జరిగింది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరం గౌరవించాలి. ప్రజలు ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణాలు ఏంటి అనేటువంటిది కూడా మేము ఒకసారి అంతర్గతంగా పార్టీలో కూడా సమీక్షించుకోవడం, దానికి సంబంధించినటువంటి ఒకసారి ఎందుకు జరిగిందనేటువంటి దాని మీద కూడా ఒక ఆలోచనకు రావడం జరుగుతుంది.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా నిలిచినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జిల్లాకు సంబంధించి పోరాడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం తీవ్రమైనటువంటి కృషి చేయడం జరిగింది. ప్రజల దగ్గర నుంచి ఈరోజు వచ్చినటువంటి మద్దతు, ఈరోజు ఓటమి పాలైనా సరే చాలామంది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించారు. వాళ్ళకి ఎక్కడా కూడా ప్రజలకు కానీ, స్థానికంగా ఉండేటువంటి నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మా కుటుంబంలోని వ్యక్తులకి నష్టం జరిగింది, కష్టం కలిగింది అన్నట్టుగానే భావించి అందరికీ అండగా నిలవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా నాయకులు, కార్యకర్తలు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఏదో మాటలు మాట్లాడి వెళ్ళిపోయేటువంటి పద్ధతి కాదు. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాం, ప్రజలకు అండగా నిలుస్తాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే మేము వెంటనే అక్కడ చేరి వాళ్ళకు ఉన్నటువంటి కష్ట నష్టాలు ఎవరు కూడా ఇబ్బందుల పాలు కాకుండా చూసుకునేటువంటి బాధ్యత జిల్లాలో ఉండేటువంటి ప్రతి ప్రధానమైనటువంటి నాయకుడి మీద ఉంది, మా అందరి మీద ఉంది. మేమందరం కూడా ఇప్పటికే కొంతమంది అందుబాటులో ఉన్నారు, కొంతమంది అందుబాటులో లేరు. అందరితో కూడా మాట్లాడి ఈరోజు మరలా కూడా అందరం కూడా కలిసి ఒకసారి మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ధైర్యం చెప్పడం జరుగుతుంది, నాయకులకి, కార్యకర్తలకు కూడా. కాబట్టి తప్పనిసరిగా నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ప్రజలు ఈరోజు ఇచ్చినటువంటి తీర్పులో ఒకవేళ అధికారం రాకపోయినా చాలా వరకు ఓట్లు సాధించి సంపాదించి ఓట్లు వేసినటువంటి ప్రజలకు, సాధించి సంపాదించడానికి కృషి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు మరీ ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.